అందరికీ నమస్కారం. land titling act రాష్ట్ర వ్యాప్తంగా విపరీతంగా చర్చ జరుగుతున్నటువంటి అంశం ఈ land titling act. ప్రజలందరూ కూడా ఈ land titling act మీద చాలా అనుమానాలు ఉన్నాయి. ముఖ్యంగా రీసెంట్ గా retired I A S officer Shri P V Ramesh గారు ట్వీట్ చేశారు, తన భూమి కూడా అన్యాక్రాంతమైంది, ఈ చట్టం ద్వారా తను చాలా ఇబ్బందులు ఎదుర్కొన్నానని చెప్పాను. కామన్ మ్యాన్ గా నాకు కూడా భూములు ఉన్నాయి, నాకు కూడా కొన్ని అనుమానాలు ఉన్నాయి ఈ చట్టం మీద. రెండు వేల పంతొమ్మిదిలో ఈ చట్టం వచ్చినప్పుడు సెంట్రల్ గవర్నమెంట్ స్టేట్ గవర్నమెంట్స్ కి రిఫర్ చేసినప్పటికీ ఇప్పుడు రెండు వేల ఇరవై మూడులో జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొచ్చిన చట్టానికి చాలా డిఫరెన్సెస్ ఉన్నాయి. Section sixty seven bar two రెండు వేల ఇరవై రెండులో జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొచ్చిన సవరణ ప్రకారం ఇంతకుముందు ఏదన్నా ల్యాండ్ డిస్ప్యూట్స్ వస్తే అవి జిల్లా కోర్టు పరిధిలో ఉండేవి. ఆ జిల్లా కోర్టు పరిధిలోని ఆ ట్రిబ్యునల్స్ని వాటన్నింటిని కూడా ఎత్తేసి ఈ కొత్త చట్టం ప్రకారం వైసీపీ ప్రభుత్వం ఒక రిటైర్డ్ ఆఫీసర్ కానీ అట్లాగే వాళ్ళకి అనుకూలంగా ఉండే వ్యక్తిని కానీ నియమించేటట్లుగా వాళ్ళు ఈ చట్టం రూపొందించుకున్నట్టుగా మనకు తెలుస్తూ ఉంది. దానివల్ల చాలా ప్రమాదం ఉంది. ఎందుకంటే ఏదైనా ఇష్యూ వచ్చిందంటే వాళ్ళు గవర్నమెంట్ నియమించిన వాళ్ళు కాబట్టి వైసీపీ ప్రభుత్వం కనుక వస్తే వాళ్ళకి అనుకూలంగా తీర్పు ఇవ్వడానికి, అనుకూలంగా వ్యవహరించడానికి అవకాశం ఉంటుంది. రైతులకే కాదు, ముఖ్యంగా పేద ప్రజలు, సెంటు భూమి ఉన్నటువంటి పేద ప్రజలు వాళ్ళ భూములు కూడా ఇబ్బందులకు గురవుతున్నాయని చెప్పనని చాలా అనుమానాలు వ్యక్తం చేస్తా ఉన్నారు. ఎందుకంటే వాళ్ళ భూమిని కనుక డిస్ప్యూట్ చేస్తే ఏ వైసీపీ కార్యకర్త కానీ వాళ్ళు ఎవరన్నా దాన్ని ఇబ్బందులు గురి చేస్తే వాళ్ళు హైకోర్టు దాకా వెళ్ళి వాళ్ళు అప్పీల్ చేసుకునే అంత స్తోమత కానీ అంత అవకాశం కానీ వాళ్ళకి ఉండకపోవచ్చు. అందువల్ల ఈ జరిగిన ఈ అనుమానాలకి మూల కారణం కూడా మనం ఒకసారి గమనిస్తే, జగన్మోహన్ రెడ్డి గారు మొదటిసారిగా మనందరికీ తెలుసు, ఒక భూముల మధ్యలో గట్టురాళ్ళు అనేవి ఉంటాయని చెప్పానని. ఆ గట్టురాళ్ళ మీద తరతరాలుగా గట్టురాళ్ళు ఉండడం అనేది ఆనవాయితీ. ఆ గట్టురాళ్ళ మీద ఒక్కసారి మనం గమనిస్తే తన పేరు అట్లాగే ఫోటో కూడా గట్టురాళ్ళ మీద పెట్టుకున్నారు. దాని మీద జనానికి మొట్టమొదటిసారిగా అనుమానాలు స్టార్ట్ అయినాయి. పట్టాదారు పాస్ పుస్తకాన్ని గమనిస్తే పట్టాదారు పాస్ పుస్తకం పాత పాస్ పుస్తకం ఇట్లా ఉండేది. తను ఇష్యూ చేస్తున్నటువంటి కొత్త పాస్ పుస్తకం చూస్తే ఇట్లా ఉంటుంది. తన బొమ్మ, తన పేరు, జగనన్న భూ హక్కు పత్రం అని ఉంది. ప్రజలందరూ కూడా దీని మీద చాలా అనుమానాలు ఉన్నాయి. తరతరాలుగా వస్తున్నటువంటి ఆస్తి తాతల ద్వారా కానీ వాళ్ళ పేరెంట్స్ ద్వారా కానీ వాళ్ళు సొంతగా సంపాదించుకున్న ఆస్తి కానీ ఇది ఎవ్వరు కూడా ఇచ్చిన ఆస్తి కాదు, వాళ్ళ సొంత ఆస్తి కాబట్టి అది వాళ్ళ హక్కు మాత్రమే అవుతుంది కానీ జగనన్న హక్కు కానీ ఎవరి హక్కు కాదని చెప్పానని ప్రజలందరూ కూడా భయభ్రాంతులకు గురవుతున్నారు ఈ కొత్త చట్టం ద్వారా. జగన్మోహన్ రెడ్డి గారు చెప్పే భూ హక్కు చట్టం చాలా ఇంపార్టెంట్, చాలా మంచిదని చెప్తా ఉన్నారు. వైసీపీ ప్రభుత్వం అంత మంచిదైతే వాళ్ళు రెండు వేల ఇరవై నాలుగు మేనిఫెస్టోలో అట్లాగే వాళ్ళు చెప్పే నవరత్నాలు, వాళ్ళ పార్టీ ఎంతగా ప్రమోట్ చేస్తున్న నవరత్నాల్లో కానీ ఎక్కడా కూడా ఈ భూ హక్కు చట్టాన్ని కనీసం ప్రస్తావన కూడా చేయలేదు. అందువల్ల దాని మీద ఇంకా డౌట్స్ జనానికి ఎక్కువగా ఉన్నాయని చెప్పనని గమనించాలి. ఈ నల్ల చట్టాన్ని ఎట్టి పరిస్థితుల్లో కూడా ఈ వైసీపీ ప్రభుత్వాన్ని కూడా ఎట్టి పరిస్థితుల్లో కూడా ఈ విషయంలో నమ్మరని చెప్పనని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను.